Hyderabad లో నాలుగు వందల ఏళ్ల గొప్ప చరిత్ర కలిగిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిశారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఈ పురాతన ఆలయంలో నరసింహస్వామిని దర్శించుకుంటే మీకు చదువు, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం ఎలాంటి కష్టాన్నైనా స్వామివారు దూరం చేస్తారు. స్వామివారితో పాటు శ్రీ సీతారామ లక్ష్మణులు కూడా గర్భాలయంలో దర్శనమిస్తారు. ఈ టెంపుల్ కోటి సుల్తాన్ బజార్ లో ఉంది. కోటి పూర్తిగా మార్కెట్ ప్లేస్ అయినప్పటికీ ఈ ఆలయంలోకి ఎంటర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గణపతి, ఆంజనేయుడు ఒకే శిలపై దర్శనమిస్తారు. ఆ బోలాశంకరుడు కూడా పంచముఖ శివలింగం రూపంలో దర్శనమిస్తారు. ఈ ఆలయంలో మీరు ఐదు వందల ఏళ్ల మర్రి చెట్టును కూడా చూడవచ్చు. సుల్తాన్ బజార్ మీ సేవకి ఆపోజిట్ లో Neelkamal look and book store కి పక్కనే పెద్ద ద్వారాలతో ఈ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. పురాతన ఆలయాలు, మరీ ముఖ్యంగా స్వయంభు ఆలయాల దర్శనం ద్వారా ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఉన్న గ్రూప్స్ లో షేర్ చేయండి.